Hi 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 hello, welcome to our channel friends. Thank you. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా జలుబుగా ఉన్నప్పుడు ఈ విధంగా చేశాను అన్నమాట. టొమాటో ఎండుమిర్చి వేసి చేశాను చూడండి ఫ్రెండ్స్. దానికి సరిపడా ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి వేపుతున్నాను. వేపిన తర్వాత దోరగా వేయించుకోవాలి, వెంటనే మాడిపోతాయి అన్నమాట. ఆయిల్ వేడయ్యగానే అందులో వేస్తే అవి బ్లాక్ అయిపోతాయి. అలా కాకముందే మీరు స్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చాలా బాగా ఫ్రై అవ్వాలన్నమాట, బ్లాక్ అవ్వకూడదు. అలా నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే అటు ఇటు కదుపుతూ ఉంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోండి. చూడండి ఎలా కలుపుతున్నాను చూడండి, అవి అనేటివి బ్లాక్గా రాలేదు, ఓకేనా ఫ్రెండ్స్. నాకు అసలు ఎక్స్ప్లెనేషన్ చేయడానికి రావట్లేదు, ఏమి అనుకోవద్దు, ఓకేనా friends. Thank you. Family members కదా, ఎక్స్క్యూజ్ చేయండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రై చేసి తిని నాకు ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, నమ్మబుద్ధి కాకపోతే చేసుకొని చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. చేసుకొని తిని చూడండి, చేసుకొని చూడకండి, తిని చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. అందులోనే పుదీనా రెబ్బలు అనేటివి వేస్తున్నాను అనమాట. కొంచెం పుదీనా వేస్తున్నాను, ఎందుకంటే సర్ది దగ్గు లాంటివి ఉంటే కొంచెం అది పనిచేస్తుంది అనమాట పుదీనా అనేది, అందుకని వేసాను. నా దగ్గర ఏమంటారు టొమాటోస్ వేసాను మళ్ళీ చూడండి. ఎక్కువ పుదీనా కూడా లేదు, అందుకని కొంచెం వేసాను అనమాట. జీరా వేసుకున్నాను, జీరా కూడా ఫ్రై చేస్తున్నాను. జీరా పచ్చి జీరా అయినా పర్వాలేదు, దాన్ని మిక్సీ చేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుంది. నేను దాన్ని తీయడానికి ప్రయత్నం చేశాను కానీ అది రాలేదనమాట, ఎందుకంటే నేను కొత్తగా ట్రై చేశాను, ఎక్కడ చూడలేదండి బాబు, నేనే ట్రై చేశాను అనమాట. ఎక్కడ యూట్యూబ్లో చూసి చేయలేదు ఇదైతే, అందుకని జీరా అక్కడే ఉండిపోయింది, రాలేదన్నమాట. జీరా కొంచెమే వచ్చింది, అయినా పర్వాలేదులేండి. చూడండి అలాగే ఫ్రై చేసుకోవాలి జీరా కూడా. అన్నీ ఫ్రై చేసుకొని జీరా ఎండుమిర్చి కొంచెం సరిపడా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేంపుకోవాలి, పుదీనా వేంపుకోవాలి, జీరా వేంపుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. జీరా అయితే తీసాను, రాలేదు, బట్ ఉండనీళ్ళండి పర్వాలేదు. దాని తర్వాత టొమాటోస్ తీసుకున్నాను, త్రీ టొమాటోస్ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే వేసేసుకున్నాను అనమాట. చాలా తక్కువ క్వాంటిటీ చేశాను, నేను ఒకదాన్నే చేసుకున్నాను అన్నమాట. చూడండి చాలా టేస్టీగా వచ్చింది. బట్ నేను ఒకదాన్ని చేసుకుంటే అందరూ తినేస్తారు, ఒక పూటకే అయిపోయింది అనమాట. ఒక పూటకే అయిపోయింది, అందరూ వేసుకున్నారు. చూడండి అది కూడా టొమాటో అనేది లో ఫ్లేమ్లో ఉడికించాలి, చాలా మెత్తగా అవిపోవాలి. అది కొంతమంది ఏం చేస్తారంటే పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీసి పట్టేస్తారు, అసలు టేస్ట్ అనేది ఉండదు. బట్ అది టొమాటో మగ్గి అందులో నుంచి ఆయిల్ ఇలా బయటికి రావాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా అయిపోవాలి టొమాటో, అప్పుడే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం చట్నీలు చేస్తే ఎక్కువ ఆయిల్ పడుతుంది కంపల్సరీ.
మళ్ళీ ఆయిల్లోనే లో ఫ్లేమ్లో ఉడికించడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మనం పచ్చడి చేసుకుంటే అది మనకి ఎప్పుడైనా అర్జెంట్ ఊరు నుంచి వచ్చినా, ఇంకా వంట చేయబుద్ధి కానప్పుడు, హెల్త్ బాగోలేనప్పుడు టక్కున వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుందన్నమాట. అందుకని చెప్తున్నాను. నేను మిక్సీ జార్లో వేసుకున్నానండి. మాకు ఇది ఏమంటారు, రోలు దంచేది చేసేది ఉంది, కానీ దాంతో చేయడం చాలా రోజులు అయిందనమాట చేయక, అందుకని దాన్ని వాడట్లేదు నేను. మీరైతే ఇంకా రోల్లో రుబ్బుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో అయితే నేనైతే ఇంతకుముందు అందులోనే వేసేదాన్ని, బట్ ఇప్పుడు బద్ధకం వచ్చేసింది అనమాట. అందుకని నేను ఇలాగ చేస్తున్నాను, మీరు చేసుకోండి. మిక్సీ అయినా పర్వాలేదండి బాబు, చాలా బాగుంటుంది. మిక్సీలో కూడా చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా రోలులో రుబ్బితే చాలా బాగుంటుందని నా ఫీలింగ్ అనమాట, అందుకని చెప్తున్నాను. రోలు ఉన్న వాళ్ళు కొంచెం ట్రై చేయండి, ఎందుకంటే తక్కువ క్వాంటిటీ ఉంది కదా. ఈ ఎండుమిర్చి దంచడం చాలా కష్టం అండి రోల్లో, బట్ అలవాటు ఉన్న వాళ్ళకి పర్వాలేదండి, చేసుకోండి. జలుబు ఉన్నప్పుడు ఇది చట్నీ తినేసేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో వేసుకొని తినేసేయండి. నేను వెల్లుల్లి కూడా వేసుకున్నాను చూడండి. ఇందాక వెల్లుల్లి చాలా తక్కువ ఉండేది నా దగ్గర, వెల్లుల్లి క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నా పర్వాలేదండి మీరు, చాలా మంచిది. వెల్లుల్లి అనేది బ్లడ్ సర్క్యులేషన్కి ఉపయోగపడుతుంది. వెల్లుల్లి డైలీ తిన్నా పర్వాలేదండి, చాలా మంచిది అనమాట హెల్త్కి. హార్ట్ అటాక్ లాంటివి రాకుండా చేస్తుంది, రక్త ప్రసరణ అనేది మంచిగా జరుగుతుంది ఫ్రెండ్స్, ఓకేనా. నేనైతే ఇప్పుడు మనం టొమాటోస్ ఎండుమిర్చి అన్నీ ఒకేసారి వేస్తే ఆ ఎండుమిర్చి అనేది సరిగ్గా నలగదు, అందుకని ఎండుమిర్చి ఫస్ట్ మిక్సీ వేసేసుకొని తర్వాత టొమాటోస్ వేసుకున్నాం. ముందుగా వీటిని మనం వేపుకున్న తర్వాత చల్లారనివ్వాలండి, చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడైతేనే చాలా బాగా ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. వేడిగా ఉంటే మళ్ళీ క్యాప్ రాదండి, చాలా కష్టం అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళండి. బరకగా అంటే ఒక టూ పల్స్ ఇస్తే సరిపోతుంది, టొమాటోస్ వేసాక వన్ పల్స్ సరిపోతుంది. చూడండి బరకగానే ఉంది. నేనైతే కొంచెం మెత్తగానే పట్టుకున్నాను, ఎందుకంటే ఎండుమిర్చి వేసాను కదా, అందుకని మెత్తగానే పట్టుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత దీన్ని కొంచెం పోపుకేయాలి, కానీ నేను వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ జలుబు ఆల్రెడీ జలుబు దగ్గు ఉంది ఫ్రెండ్స్, అందుకని నేను ఎక్కువగా ఆయిల్ వాడలేదు. ఇక్కడైతే ఆయిల్లోనే ఉడికిచ్చేసాను కదా, మిక్సీ పట్టేసాను, ఇంకా పోపుకి వేయలేదన్నమాట. మీరైతే కావాలంటే వేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇష్టం friends. Thank you, thank you for the watching. Ready అయిపోయింది, తినేసేయండి, ఓకేనా. Bye, thank you.